ఉమ్మడి మెదక్ జిల్లా ఉద్యమాల ఖిల్లా, ప్రత్యేక రాష్ట్రం కొట్లాటకి ఊపిరిలూది. తెలంగాణ ఉద్యమం నాటి సంధి ఇయ్యాలటి దాకా రెండున్నర దశాబ్దాలకేలి బీఆర్ఎస్ కి కంచుకోట మన ఉమ్మడి మెదక్ జిల్లా. మన రాష్ట్రం మనకు కావాలని పేగులు దిగేదాకా కొట్లాడిన కేసీఆర్ ను కడుపులో పెట్టుకొని కాపాడుకుంది. సమైక్య పాలకుల పీడ ఓగొట్టమని, స్వరాష్ట్ర డిమాండును పార్లమెంట్లో ఇన్పియమని కేసీఆర్ ను ఎంపీని చేసి తోలింది. మీ వెనక మేముంటాం అని భరోసానిచ్చి ఏ ఎన్నికలొచ్చినా ఇంకో ఆలోచన లేకుండా కార్ పార్టీకే ఓటేసి బరాబర్ తెలంగాణ వాదాన్ని వినిపించింది, ఆత్మ గౌరవాన్ని చూపించింది. తెలంగాణ వచ్చినాక ఉద్యమానికి హుషారు పెంచిన ఉమ్మడి మెదక్ జిల్లాని బీఆర్ఎస్ కూడా అంతే నియతగా అభివృద్ధి చేసింది. కాళేశ్వరం ప్రాజెక్టుతోని గోదావరి నీళ్లను తెచ్చి ఇక్కడి ప్రజల రుణం తీర్చుకుంది. కొండపోచమ్మ సాగర్, రంగనాయక సాగర్, మల్లన్న సాగర్ ఇట్లా ప్రాజెక్టులతోని వ్యవసాయం వెలిగిపోయి మెతుకుసీమ అన్న పేరుని నిలబెట్టి బతుకునిచ్చే తీరు మార్చింది. అప్పటి సమైక్య పాలకులు సింగూరు నీళ్ళని హైదరాబాద్కు మలిపి ఉమ్మడి మెదక్ని ఎండబెట్టిరు. ఇక్కడి జనాల కుతికెలెండి కుమిలిపోయేటట్టు చేసిర్రు. తెలంగాణను అంతగానం ఆగం చేసి చూసిన కాంగ్రెస్ ఎక్కడా? అదే సింగూరుని కాళేశ్వరం నీళ్లతో నింపి ఉమ్మడి మెదకు బాగోగోరిన బీఆర్ఎస్ ఎక్కడ? ఉమ్మడి మెదక్ జిల్లాని మస్తు అభివృద్ధి చేసిరనుకుంటా ప్రతిపక్షంలో ఉన్నప్పుడే ఏడిచిన రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పవర్లకు రాగానే పగంతా తీర్చుకుంటున్నాడు. కేసీఆర్ సిద్దిపేటకిచ్చిన వెటర్నరీ కాలేజీను ఆయన నియోజకవర్గమైన కొడంగల్కి పట్టుకపోయిండు. గజ్వేల్ అభివృద్ధికి ఇచ్చిన నిధులను ఎత్తుకపోయిండు. ఉమ్మడి మెదక్ జిల్లాకిచ్చిన పైసల్ని ఆయన నియోజకవర్గానికి మలుపుకున్నాడు. మళ్ళా అప్పటి సమైక్య పార్టీలు ఇప్పుడు ఉమ్మడి మెదక్ జిల్లా మీద నజరేసినాయి. పచ్చగున్న పల్లెల మీద.